నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మొదలుపెట్టున్నారు ప్రముఖ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. సో గత 2 రోజుల క్రితం మీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, ఎఫ్డీసీ చైర్మన్ ఆ పదవిని కూడా అధిరోహించిన వ్యక్తి, సో పోసాని కృష్ణమురళి గారు అయితే అరెస్ట్ అవ్వడం జరిగింది.
నమస్తే.
ఆ అరెస్ట్ నేపథ్యంలోనే Pawan kalyan గారిని కూతుర్ని, Pawan kalyan గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని విపరీతమైన మాటల పోకడ దూషణతో ఆయన మాట్లాడడం జరిగింది ప్రెస్ క్లబ్లో. సో ఆ నేపథ్యంలోనే అన్నమయ్య జిల్లాలో ఆయన మీద కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా పలు చోట్ల ఇంకా 6 కేసులు నమోదయ్యాయి. సో ఈ కేసుల నేపథ్యంలో ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్తేనే ఇవన్నీ మాట్లాడినట్టుగా అయితే మనకు కనబడతా ఉందని బయట ఒక వార్త వస్తుంది. మీరేమంటారు?
వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పాడు ఇవన్నీ సొల్లు కబుర్లు, కానీ వైఎస్ఆర్ జగన్కి ఇదే పని, నువ్వు వాళ్ళని ఎలా తిట్టు, వీళ్ళని ఎలా తిట్టని అతను ఎందుకు చెప్తాడు?
కాదా?
ఏ పిచ్చివాకుడు Chandrababu చెప్తేనే బోషడికే అన్నాడా ఆంధ్రజ్యోతిలో టీడీపీ నాయకుడు? Chandrababu చెప్తేనే అమ్మ
పోసాని కృష్ణమురళి విషయంలో తప్ప రైట్?
తప్ప ఒప్ప చూడాలంటే ఎవరు తప్పు ఎవరు ఒప్పు చూడాలంటే ఇవాళ రాజనీతి ఎలా ఉందంటే అధికారంలో ఉన్నవాడు ఏం చేసినా తప్పు ఒప్పు, ప్రత్యర్థి ప్రతిపక్షంలో ఉన్నవాడు ఏం చేసినా ఒప్పు. కనుక ఈ తప్పు ఒప్పులు పట్టిక చేయాలంటే ఇవాళ ఎవరు ఎక్కువ మాట్లాడారు, ఎవరు తక్కువ మాట్లాడారు. బూతులు ఒక పోసాని కృష్ణమురళి మాట్లాడా, మీరు మాట్లాడలేదా? భారతీ రెడ్డికిను ఎంపీకి కనెక్షన్ పెట్టి మీరు మాట్లాడేది తప్పు కదా? మీరు ఇదే పోసాని కృష్ణమురళి ఇంటికి వెళ్ళి మీ జన సైనికులు వెళ్ళి ఇళ్ళ మీద రాళ్ళేసి ఈ బిడ్డ ఈ పిల్లల్ని
అంటే ఇప్పుడు పోసాని కృష్ణమురళి అలా తిట్టడం సమర్థవంతమే అని చెప్తారా?
చెప్పేది విను, పూర్తిగా విను.
అదే కదా, వెనకేసుకొస్తున్నారు.
అది కాదు ఎరగేసుకుని కాదు, నేను మొత్తం జనరల్గా కామన్గా మాట్లాడుతున్నా. మీరు వన్ సైడెడ్గా అడుగుతున్నారు, నేను వన్ సైడ్ వెనక నువ్వు వన్ సైడెడ్గా అడుగుతున్నావు.
నేను అట్లా అడగట్లే, వెనకేసుకొస్తున్నారు కదా అంటున్నా. No no no, we are journalist,
నేను your journalist, your don't take sides.
I didn't take sides.
నేను కామన్గా మాట్లాడుతున్నా. ఇది తప్పు, పోసాని కృష్ణమురళి బూతులు తప్పు అన్నప్పుడు జన సైనికులు ఇంటికి వెళ్ళి నీ బిడ్డలు నీకు పుట్టారా, నీకే పుట్టారా, నీకు పెళ్ళాంకి పుట్టారా, నీ పెళ్ళాంకి ఇంకోటితో పుట్టారా అని అడిగింది సబబా. అదే భారతిరెడ్డిని ఇంకో ఎంపీకి కనెక్ట్ చేసి వీళ్ళిద్దరికీ తప్పుడు మాటలు మాట్లాడింది సబబా. అది విజయమ్మని గురించి మాట్లాడుతూ అనిత హోమ్ మినిస్టర్ అయ్యి ఉండి ఒక ఆడదై ఉండి అమ్మ అమ్మ అంటున్నారు, మీ నాన్నకి ఆవిడకి ఏంటి సంబంధం అని పిచ్చిగా మాట్లాడింది అది సబబా. రోజాని డైమండ్ రాణి అన్నది సబబా. కనుక ఎవరేం మాట్లాడారంటే వాళ్ళు కొడాలి నాని బండ బూతులు తిట్టింది, పార్టీ ఆఫీసులో కూర్చుని బండ బూతులు తిట్టింది సబబా. సో ఎవరు ఏం మాట్లాడారంటే రాజకీయం దౌర్భాగ్యమైంది. అందరూ ఎవరు శుద్ధపూసలు కాదు. వాళ్ళు మాట్లాడారు, మేము మాట్లాడారు, మీరు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు. ఎవరు ఎక్కువ త్రాసేస్తే ఎవరు 70%, ఎవరు 40%, ఈ త్రాసు తప్పితే ఎవరు ఎక్కువ తక్కువ అయితే ఇద్దరు రాజకీయ ఎవరని ఆ త్రాసు వేయాలి తప్పితే మాట్లాడింది అందరూ గది దాటి గీత దాటే మాట్లాడారు అనే రాజకీయ ఆ దౌర్భాగ్యం తయారైంది మన రాజకీయ పరిస్థితి, మన పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఒక నీచపు స్థాయికి వెళ్ళిపోయింది.
70% ఎవరు, 40% ఎవరు?
అది ఆరంభం కూడా ఈ మాటలకు ఆరంభం కూడా మొదట్లోనే శ్రీకారం చుట్టింది శ్రీ Chandrababu. ఓడిపోగానే 2019లో రిజల్ట్స్ రాగానే రెండో రోజే పాలిచ్చే ఆవును కాకుండా దున్నపోతుని ఎన్నుకున్నారు అని చెప్పడంలోనే స్టార్ట్ అయింది ఈ దూషణ కార్యక్రమం. మొదట స్టార్ట్ చేసి
బయట ఇంకొక వార్త ఏం నడుస్తుందంటే సోషల్ మీడియాలో మీరే రెచ్చగొడతారు, ఆ రెచ్చగొట్టినప్పుడు ఆ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చిన్న కామెంట్ పెడతారు, అదిగో మా ఆ రాజకీయ నాయకులు మమ్మల్ని అందట్లేదు, ఆ కామెంట్లు పెడుతున్నారు, మమ్మల్ని ఈ విధంగా దూషిస్తున్నారని జస్ట్ మీరు గెలుగుతూ ఉంటారు, అది ఇంకా హైలైట్ చేస్తూ ఉంటారని బయట వార్త.
ఎవరు గెలిగేది?
వైసీపీ నేతలు.
వైసీపీ నేతలు గెలుగుతున్నారా, తెలుగుదేశం నేతలు గెలుగుతున్నారా? ఇప్పుడు తెలుగుదేశం నేతలు ఎందుకు ఎంత గెలుగుతున్నారు? ఇవన్నీ పిచ్చి వాగుళ్ళమ్మా. మీడియా మీరు కూడా నిజాయితీగా ఉండాలి. ఉన్న ఒకడికి కొమ్ము కాయటం కాదు మీడియా పని. వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడి మీ చెవులకు వినపడవా? వాళ్ళు మాట్లాడే తప్పుడు మాటలు మీ చెవులు వినపడవా? వీళ్ళు మాట్లాడితే మా వినపడతాయా? వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్న కమెంట్లు మీ చెవులు, మీ కళ్ళు దొబ్బుతాయా? ఏమో జెన్యున్గా మా ఉండండి. ఉన్న ఒకళ్ళ వంతపాటము, ఒకళ్ళ ఒక వర్గంగా మాట్లాడటం మీడియా పని కాదు.
ఎవరు వర్గంగా ఎవరు మాట్లాడరు కదా,
మాట్లాడుతున్నారు. ఇప్పుడు నువ్వు చూడు, ఏదో ఆడు తెలుగు కూటమి తరపున మాట్లాడుతున్నావు. వాళ్ళు ఎన్ని మరి కూటమి ఏదో కూటమి పోసానే కృష్ణమురళి
మేమే మాట్లాడట్లా. పోసాని కృష్ణమురళి ఆ విధంగా ప్రెస్ క్లబ్లో తప్పుగా మాట్లాడిన సంగతి మనందరి కళ్ళ ముందు చూసాం కాబట్టి మేము దాన్ని అది వస్తుంది.
అలాగే అది మాత్రం చూసావు నువ్వు, అది మాత్రం చూసావు. మరి వాళ్ళు మాట్లాడింది చూడలా నువ్వు. నేను చెప్తా అంటే కానీ నీకు తెలియట్లా.
లేదు లేదు, గతంలో కూడా దీన్ని మేము ప్రశ్నించాం,
ఏ వైఎస్ రాజశేఖర రెడ్డి, YS Jagan యొక్క తాతను, YS Jagan తాతను గురించి కూడా మాట్లాడారు.
గతంలో కూడా మేము దీని మీద ప్రశ్నించాం.
తాతకు మూడో బెళ్ళానికి పుట్టాడు, ఈ కూడా మాట్లాడారు.
నిజమే కదా అది, నిజమే కదా.
మరి ఇది నిజం కాదా? మూడు పెళ్ళిళ్ళు నిజం కాదా?
ఏది మూడు పెళ్ళిళ్ళు మాట్లాడాల.
అబద్ధమా?
ప్రెస్ క్లబ్లో వాళ్ళ కూతుర్ని, నీ కూతురు బతికే ఉంటది కదా, రక్తపు కన్నీరు కక్కుకుంటావు అంటే దాంట్లో సెక్సువల్ అడాల్టరీ కూడా ఉంటుంది కదా.
నిజం కాదా? అవును, అవును. ఎందుకంటే అంటే తన కూతుర్ని అన్నారు కనుక, నీ కూతుర్ని అంటే నీకు తెలుస్తుంది, నీ కూతురు ఉంటే నీకు తెలుస్తుంది.
మరి అట్లాగా సార్, ఇప్పుడు
నీ కూతుర్ని కనుక నీ అమ్మకు పుట్టావన్నా, మీకు పుట్టిందా, మీ ఇంకెవరికైనా పుట్టిందా, నీ కూతుర్ని ఒకడు వచ్చి నిన్ను అడిగితే అప్పుడు నీ రక్తం ఎంత మండుతుందో తెలుస్తుంది. వాళ్ళ పోసాని కృష్ణమురళి కూతుర్లు అన్నారు, ఇంటికి వెళ్ళి రౌడీ చేసి మరీ అన్నారు, ఈ బిడ్డలు నీకే పుట్టారా?
ఫోన్ ఎవరో చేశారంట, ఎవరో సైకిల్ ఫోన్ చేస్తే ఏంటంట కరెక్టా
ఇంటికి ఎవడో సైకో ఫోన్ చేసి ఎవడైనా మేము జన సైనికులు ఇలా ఎందుకు సమర్థిస్తావు?
చెప్పండి. అది కాదు సార్, ఇప్పుడు ఎవరో
జన సైనికులు అని చెప్పి మాట్లాడితే ఎవడో వాళ్ళు మాట్లాడిన వాళ్ళు జన సైనికులు అని చెప్పి మాట్లాడారు. మీ పిల్లలు నీకే పుట్టారా, ఎవరికైనా పుట్టారా అని అడిగారు. అది ఆ బిడ్డలు అడిగితే ఆ మాట వాడు అది అడిగితే తప్పు లేదు, అదేమో ఎవరో పుట్టారు దాన్ని సమర్థిస్తారు.
లేదు లేదు
Don't talk nonsense. నా దగ్గర అలా మాట్లాడద్దు, జెన్యున్గా మాట్లాడితే మాట్లాడు. ఇద్దరిది తప్పు అంటున్నాను నేను. లేదు మీరేదో వాళ్ళు మాట్లాడితే తప్పు లేదు, వాళ్ళు మాట్లాడితే వేదము, వీళ్ళు మాట్లాడితే తప్పు, అది జర్నలిజం కాదు. ఇద్దరు తప్పు, ఇద్దరు బూతులు మాట్లాడారు, ఇద్దరు తప్పులు మాట్లాడారు. ఎవరు పునీతులు కాదు ఇక్కడ, ఎవరు శుద్ధపూసలు కాదు. ఇద్దరు రెండు పార్టీలు మాట్లాడినాయి. నేను ఒకరిని సమర్థ మేము మాట్లాడలేదని ఇద్దరు మాట్లాడారు. శిక్షిస్తే ఇద్దరు శిక్షించండి. అసలు మీరు ఇవాళ ఈ మీ ప్రభుత్వం మీరు ఎందుకు మిమ్మల్ని ప్రభుత్వం ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు? ఈ రెడ్ బుక్ చూపించమనా ఈ చేస్తారనా? అది కాదు ప్రజలు.
ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుందా జరగట్లేదు ఇప్పుడు?
అందుకోసం మీరు ఇచ్చిన హామీలను నమ్మి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు ఇచ్చిన మాటలు నమ్మి ఎన్నుకున్నారు. మీరు 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారు అని బాధపడితే ఆ బాధని వాళ్ళు అయ్యో మన అమ్మాయిలు ఇంత మిస్ అయిపోయారు బాధని నమ్మి మీరు చెప్పిన అబద్ధాన్ని నమ్మి అది బాధపడి ఓట్లేశారు. అది వాటికి నేను చెప్పండి సమాధానం. మీరు ఇప్పుడు ప్రజలు నిరాశ నిస్పృహతో ఉన్నారు.
ఓకే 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 పోసాని కృష్ణమురళి గురించే మాట్లాడండి.
ఒక్క నిరాశ నిస్పృహ అని చెప్పేది కానీ ఊరిని నీ లైన్కు నీ ఎజెండా పెట్టుకుని మాట్లాడద్దు. పోసానికి అదే దానికే చెప్తున్నా, మీరు చేయాల్సింది ప్రభుత్వం చేయాల్సింది ఇది కాదు.
అజెండా కాదు, పోసాని కృష్ణమురళి ఇష్యూ మాట్లాడండి అంటున్నా.
ప్రజలు మేము ఎదురు చూస్తున్నది ఇది కాదు. వాళ్ళని అరెస్ట్ చేసాము, వీళ్ళని అరెస్ట్ చేసాము, మా దగ్గర లిస్ట్ ఉంది, రేపు వాళ్ళు వీళ్ళు వీటి గురించి ప్రజలు సంతోషపడాలి. ఇది ప్రజలకు ప్రయోజనం కాదు, ప్రజల సమస్య కాదు, ప్రజల అభివృద్ధికి పనికొచ్చేది కాదు, రాష్ట్ర అభివృద్ధికి పనికొచ్చేది కాదు. ఇది మీ యొక్క సంకుచితమైన సంతోషం కోసం ఇప్పుడు కాదు. ప్రజలు ఎదురు చూస్తున్నది మీరు ఇచ్చిన హామీల గురించి. మీరు నిరుద్యోగులకి 3,000 భృతి అన్నారు, ఎక్కడ? 15-18 ఏళ్ళు దాటిన అమ్మాయికి 1500 రోజుకి నెలకి అన్నారు, ఎక్కడ? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వంకాయ.
ఆల్రెడీ రెండు చెప్పారు కదా, మార్చి ఏప్రిల్ కల్లా రెండు పథకాలు వస్తున్నాయి.
మరి ఈ మాటలు మార్చి ఏప్రిల్ ఇప్పుడు మా ఎన్నికలప్పుడు ఏం మాట్లాడారు? ఇదే Pawan kalyan ఏం మాట్లాడారు?
ఏప్రిల్ కల్లా రెండు పథకాలు ఏర్పడుతున్నాయని నిన్న అసెంబ్లీలో చెప్పారు.
మీకు ఇప్పుడు మాటలు కాదయ్యా. అరే ఇప్పుడు మాటలు మాట్లాడతారండి, ఇప్పుడు మాటలు మాట్లాడతారండి. ఎన్నికలప్పుడు ఏం మాట్లాడి వాగ్దానాలు చేశారు? అది మీకు బచ్చ మీకు ఏమైనా చూడా, మీకు మధ్య వరపులా? ఎన్నికలప్పుడు ఏమంటారు? ఎన్నికలైన మరు నెక్స్ట్ మంత్ ఫస్ట్ మంత్ లోనే సంతకాలు పెడతామన్నారు. What nonsense your talking? మీరు చెప్పారు
8 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అప్పు చేశారు కదా, ఎవరు చెప్పారు అబద్ధం?
అదే అబద్ధం తేలింది కదా. 6 లక్షల కోట్ల అసెంబ్లీలో వీళ్ళే ఇచ్చారు కదా లెక్క. మీరు ఏమి ఫాలో అవరా?
6 లక్షల కోట్లు కదా, 6 లక్షల కోట్లు అప్పు కదా, 8 లక్ష అదే కదండి.
మీరు ఏదో గుడ్డిగా మాట్లాడతారు, ఏది ఫాలో అవరా? అసెంబ్లీలో 11 లక్షలు అన్నారు.
ఇప్పుడు 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిందా లేదా?
మీరు గుడ్డిగానే don't talk to me like this. ఏమీ నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతూ మీరు ఫాలో అవరా? అసెంబ్లీలో తెచ్చారు 6,80,000 కోట్లని, 11 అన్నారు, 14 అన్నారు, 11 అన్నారు, 8 అన్నారు. ఆఖరికి అసెంబ్లీలో వాళ్ళు ఇచ్చిన అకౌంట్లో, ప్రభుత్వం ఇచ్చిన అకౌంట్లో 6,80,000 కోట్లు అప్పు అన్నారు. ఏ పిచ్చి అబద్ధాలు. మన నిన్న కూడా అట్లాగే అసెంబ్లీలో గవర్నర్ తోటి మాట్లాడిచ్చారు, 40 లక్షల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. బండల్లో ప్రశ్నిస్తే మేము ఇచ్చామనలేదు, ఇస్తానికి ప్రయత్నాలు చేస్తున్నామన్నారు అని అంటారు. ఈ మాట మార్పులు అబద్ధాలు ఈ చెయ్యండి, ప్రజలకు మీరు చెయ్యండి. ప్రజలు కోరుకుంటుంది అది. ఊరినే ఏదో ఇవాళ మీరు చేస్తే రేపు వాళ్ళు వచ్చినప్పుడు మిమ్మల్ని చేస్తారు. మీరు రెడ్ బుక్ అయితే వాళ్ళు బ్లూ బుక్ అంటారు. ఇదే ఎందుకు రాజ్యం, ఎందుగా ఇదిగా ప్రజాపాలన.
ఓకే, మనం లైన్ వేరేలాగా పోతుంది. మీ కృష్ణమురళి గురించి మాట్లాడండి అంతే.
కృష్ణమురళిని అరెస్ట్ చేయటం అనేది గొప్ప సాధనలాగా వాళ్ళు ఫీల్ అవుతే వాళ్ళ కర్మ. కృష్ణమురళిని, పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేస్తే ప్రజలకి ఏం ప్రయోజనం లేదు, ప్రజలకి ఏం దాని పెద్ద హర్షించి ఆహా ప్రభుత్వం భలే పనిచేస్తుందని తప్పట్లు కొట్టరు, జేజేలు కొట్టరు. ప్రభుత్వం ప్రజలకి అది సంబంధం లేని విషయం, ప్రజలకు అవసరం లేని విషయం. మీరు మీ కేవలం మీ పర్సనల్ ఎజెండా కోసం చేస్తుందంటే ప్రభుత్వ ఎజెండా కాదు ఇది. ప్రభుత్వ ఎజెండా ఏముండాలి? ప్రజల కోసం ఉండాలి. ప్రజలు అది చెయ్యండి, అది చేయండి. ఈ చిత్తశుద్ధి, రెడ్ బుక్ను అనౌన్స్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధిని ప్రభుత్వ పాలన మీద చూపించండి, ప్రజల కోసం చూపించండి. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చ నిరాశ నిస్పృహతో ఉన్నారు ప్రజలు. మేము మోసపోయాం, మేము దగా పడ్డాం, ఈ మాటలు నమ్మి ఓట్లేసాం, ఈ Pawan kalyan ఆవేశంగా మాట్లాడి ఏదో చించేస్తాడు అనుకున్నాం, ఈ ఆరెట్ల బుల్లెట్ తుస్సు అయ్యాడు అని బాధపడతారు.
ఓకే,
ఆ బాధని కాదు, భరోసా ఇవ్వండి. ఏదో లేట్ అవుతుంది కానీ మేము చేస్తాం, మేము అన్నమాట వాస్తవమే, మేము అబద్ధాలు కాదు అది అన్నాము, కానీ పరిస్థితులు బట్టి అనుకున్నాం. డబ్బులు లేవని వాళ్ళు అంటారా?
మురళీకృష్ణ గురించి మాట్లాడంటే ఇవన్నీ మాట్లాడుతున్నారు.
మేము డబ్బులు లేవని అంటారా ఇవాళ?
పోసాని మురళీకృష్ణ గురించి మాట్లాడమంటే ఇవన్నీ మాట్లాడుతున్నారు.
మీకు అదే దానికి సంబంధించేది.
అన్ని సంబంధమైన విషయాలు. అవన్నీ
పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయటం అనేది పెద్ద విషయంగా మీరు మాట్లాడుతున్నారు కదా, అది కాదు చేయాల్సింది ప్రభుత్వం అని చెప్తున్నాం. అది కాదు ప్రభుత్వానికి, అది కాదు. అతను చెప్పేశాడు, సారీ చెప్పేశాడు, నేను
ప్రభుత్వం అరెస్ట్ చేయాల, ఒక సామాన్యుడు వచ్చి ఇట్లా కేసు పెట్టాడు.
ప్రభుత్వం ఏం మాట్లాడతారు? అందుకనే అనేది మీరు మీకు నాలెడ్జ్ లేకుండా మాట్లాడతారు.
చెప్పండి.
ప్రభుత్వం కాకుండా ఎవడో చేసేస్తే పోలీసు వచ్చేస్తా, ప్రభుత్వం వెనకాల లేకుండా ఏమంటారు?
అంటే
పక్క
ఇప్పుడు సామాన్యుడు కేసు పెడితే కేసు తీసుకోరా?
ఏమి తీసుకోరు. ఇవాళ ఉన్న పరిస్థితి ఇవాళ అయితే ఎందుకు చెప్తాడు?
సరే, నా అంబటరా నేను కేసు పెడతా, ఎవరో
రెడ్ బుక్ తీసి అందరికీ లిస్ట్ ఉందని 10 మాటలు చెప్తాంటే మళ్ళీ మళ్ళీ మాట లోకేష్ ఓపెన్గా చెప్తా ఉంటే నువ్వేదో సమర్థించి మాట్లాడతావేంటి?
ఎవరు ఆ పోసాని మురళీకృష్ణ పేరు చెప్పారు దాంట్లో ఏమన్నా?
లోకేష్ అందరిని ఉన్న ఎన్నికలప్పుడు మాట్లాడాడు. ఒక్కొక్కళ్ళు మమ్మల్ని విమర్శించిన వాళ్ళు, పార్టీని విమర్శించిన వాళ్ళు, వ్యక్తిగతంగా అందరినీ
తప్పు చేశారు కాబట్టి అట్లా చెప్పుంటారేమో.
ఇదే అనేది.
సరే, తప్పు చేశారు కదా, కళ్ళ ముందు కనబడుతూనే ఉన్నా సరే
ఎందుకనే మీరు అమ్ముడు పోయిన మీడియా అనేది, అందుకని మీలాంటి వాళ్ళని అమ్ముడు పోయిన మీడియా నిజం మాట్లాడరే, నిజం మాట్లాడరే.
దేనికి తప్పు అంటే తప్పు మాట్లాడలేదా?
ఏమైనా తప్పు మాట్లాడు. ఇప్పుడు వాళ్ళు చెప్పి అరెస్ట్ చేశాడు, అతను చెప్తున్నాడు, చెప్పారు ప్రభుత్వం చేసిందంటే మళ్ళీ అది కాదు ప్రభుత్వం చేయలేదు ఏం మాట్లాడతారు? ప్రభుత్వం సామాన్యుడు అడిగి రోడ్డు మీద ఉన్నవాడిని వెళ్ళి అడిగినా, చదువుకున్న వాడిని అడిగినా ఇవాళ పోసాని కోర్సులో ఎవరు అరెస్ట్ చేశారంటే ప్రభుత్వం అరెస్ట్ చేశారు.
6 కేసులు పెట్టారు.
నువ్వు వచ్చి అమ్ముడు పోయిన మీడియా లాగా మాట్లాడితే ఎట్లా? ఏం మాట్లాడతారు? ఇది ప్రభుత్వం చేస్తుంది, ఓపెన్, అది రెడ్ బుక్ ఫాలో అవుతున్నాం చెప్తున్నాడు. ఇవాళ కాదు అప్పటి నుంచి ఎప్పుడో ఎదురు చూస్తాం జరుగుతుంది. వాళ్ళు మొదటి నుంచి ఇదే ప్లాన్లో ఉన్నారు. లోకేష్ పని అదే. ఇప్పుడు ప్రస్తుతం లోకేష్ రెడ్ బుక్ పాలన తప్పితే ప్రజాపాలన Chandrababu చూసుకుంటాడు, రెడ్ బుక్ పాలన చూసి జరుగుతుంది. నేను చెప్పేదంటే వీళ్ళు కుర్ర పిల్లలు ఏదో ఆవేశంలో ఉండొచ్చు. Chandrababu లాంటి ఒక సీనియర్ నాయకుడు, 40 ఏళ్ళ అనుభవం ఉన్నాడు, వాళ్ళని మందలించాలి. మన ప్రజలు ఎందుకని దీనికోసం కాదు, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడపడానికి కాదు. అదేదో వాళ్ళు అన్నారు, క్షమాపణ చెప్పాడు, సారీ, రాజకీయాల దూరంగా వదిలేయండి, అవి కాదు. మనం ప్రజలకు ప్రజలకు భరోసా కల్పించాలి. ప్రజలు నిరాశ నిస్పృహలో ఉన్నారు, మనం ఏదో మోసం చేసామనుకుంటున్నారు, మనం అబద్ధాలు చెప్పారు కాదు, కొంచెం టైం ఇవ్వండి, మేము చేస్తామని వాళ్ళకు నమ్మకం విశ్వాసం కల్పించాలి. ఈ దశగా మీరు వెళ్ళండి అని చెప్పాల్సింది పోయి ఆయన మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉంటే వీళ్ళని ఎంకరేజ్ చేయటం అవుతారు. ఇది తప్పు అంటున్నారు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు అంటున్నారు. తమిళనాడులో చూసాం గతంలో, తమిళనాడులో జయలలిత వస్తే కరుణానిధిని అరెస్ట్ చేయడం, కరుణానిధి వస్తే జయలలితను అరెస్ట్ చేయడం, ఆ కార్యకర్తలు వీళ్ళకి ఈ దౌర్భాగ్యాన్ని తమిళనాడులో చూసాం.
Okay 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 okay
ఆ దౌర్భాగ్య రాజకీయం మన రాష్ట్రానికి వద్దు. అలాంటి దౌర్భాగ్య రాజకీయం తమిళనాడు రాజకీయాలు మనకు వద్దు. తమిళనాడులో చూసాం, బీహార్లో, బెంగాల్లో చూస్తున్నాం. ఈ నీచపు రాజకీయాలు అక్కడ సాగుతూ అక్కడ ఉన్నాయి, మర్డర్లు గిర్డర్లు దాకా వెళ్ళిపోయినాయి. ఆ పరిస్థితి మనకు వద్దు, రాకూడదు. రాకూడదు అనేది ఎవరు దాన్ని నియంత్రించాలి? సీనియర్ నాయకుడే Chandrababu. ఆ Chandrababu నియంత్రించకపోవడం అది తప్పు.
right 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 right
అదే ఇక్కడ ఇతర బుద్ధి తప్పు చేసి మాట్లాడారు, తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు, తప్పు చేస్తే అరెస్ట్ అందరిని చేయండి అంటున్నారు.
right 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 right
అందరినీ చేయండి, ఎవడెవరైతే ఇలా మాట్లాడారో అందరినీ మీ మా పరా తేడా లేకుండా అరెస్ట్ చేయండి, అప్పుడు హ్యాట్స్ ఆఫ్ చెప్తారు. అంతేకాని ఒక వర్గంగా మీరు వెళ్తే ఎట్లా?
right right right
అది దాన్ని అంటున్నాను నేను. పోసాని కృష్ణమురళి మాట్లాడేది రైట్ అని కానీ, మీలాగా నేను వాళ్ళు మాట్లాడేది రైటు, వీళ్ళు మాట్లాడితే అలా మాట్లాడలా. రైట్ అని మాట్లాడేది మాట్లాడారు, మీరు అందరినీ చేయండి, ప్రజాపాలన చేయండి, ఈ రెడ్ బుక్ పాలన కాదు. దీనివల్ల ఒరిగేది లేదు, ప్రజలేమో హర్షించేది కాదు, ప్రజలు కోరుకునేది కాదు. ఇది ప్రజలు కోరుకునేది అనేక నిరాశ నిస్పృహలతో ఉన్నారు. మీరు ఎన్నెన్నో హామీలు ఇచ్చారు, ఎన్నెన్నో అబద్ధాలు చెప్పారు. అవి అబద్ధాలు కాదయ్యా, మేము చేస్తామని ప్రజలకు భరోసా కల్పిస్తే అది చేయండి అని అడుగుతున్నాను.
right, thank you.